హలో, నేను CS Rao. Pan India historical fiction cinema రాబోతుంది 24వ తారీఖున. పవన్ కళ్యాణ్ సినిమా అనగానే ఒక రకమైనటువంటి క్యాంపెయిన్ ఉంటుంది. అలాగే సోషల్ మీడియాలో ట్రైలర్ బద్దలు కొడుతూ ఉంది రికార్డ్స్ని. ఇంకొక వైపు వివాదాలు కూడా అంతే స్థాయిలో చుట్టుముడుతున్నాయి ఈ సినిమాని. ఎవరో తెలియనటువంటి విధంగా హరిహర వీరమల్లుకు వెన్నుపోటు పొడవడానికి సిద్ధమవుతున్నట్టు పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి. గతంలో హరిహర వీరమల్లు డేట్ని టెంటేటివ్గా ప్రకటించినటువంటి వెంటనే థియేటర్లకు సంబంధించినటువంటి బంద్ అనేది తెర మీదకి వచ్చింది. టాలీవుడ్లో ఆ బంద్కు సంబంధించినటువంటి రూపకల్పన ఎవరు చేశారనేది ఆ మధ్యకాలంలో రకరకాలుగా వచ్చింది. వెంకటరమణారెడ్డి అలియాస్ దిల్ రాజు తమ్ముడు శిరీష్ రెడ్డి అని ఇలా రకరకాలుగా వినిపించాయి. దాని మీద జనసేన పార్టీకి సంబంధించిన ఒక లీడర్ని కూడా సస్పెండ్ చేశారు. దాంతో ఆ వివాదం అంతవరకు సద్దుమణిగింది. ఇప్పుడు డేట్ ఫిక్స్ చేశారు, 24వ తారీఖున ప్రేక్షకుల ముందుకు ఈ సినిమా రాబోతుంది. ఈ లోపుగా ఈ సినిమా సంబంధించినటువంటి సారాంశం ఏంటి, ఈ సినిమాని ఏ కథ ఆధారంగా రూపకల్పన చేశారు అనేటువంటి దాని మీద చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు బీసీ సంఘాలు ముందుకొచ్చాయి. ఈ సినిమాని బాయ్కట్ చేయాలి అనేటువంటి నినాదంతో బీసీ సంఘాలు ముందుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టడంతో పాటు హైకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేస్తామని చెప్పి ఒక హెచ్చరిక కూడా జారీ చేశారు. కారణం ఏంటంటే, పండుగ సాయన్న అనేటువంటి రాబిన్ హుడ్ లాంటి తెలంగాణ రాబిన్ హుడ్ లాంటి నాయకుడి సంబంధించినటువంటి జీవిత చరిత్రను వీళ్ళు రూపకల్పన చేస్తున్నామని చెప్పి దాన్ని పక్కదోవ పట్టించారు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని బీసీ సంఘాలు వ్యక్తం చేస్తున్నాయి. ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టి ఆ విషయాన్ని కూడా వ్యక్తం చేసి ఈ సినిమాని బ్యాన్ చేయాలి, ఈ సినిమాని బీసీ సంఘాలు బహిష్కరించాలి అనేటువంటి డిమాండ్లు కూడా చేస్తూ ఉన్నారు. కోర్టులో పిల్లు కూడా వేయడానికి సిద్ధమవుతున్నామని చెప్పి అఫీషియల్గా అనౌన్స్ చేశారు. మరి ఎందుకు పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అనగానే వివాదాలు వస్తున్నాయి? ఫస్ట్ టైం కాదు ఈ వివాదాలు, ఒక హరిహర వీరమల్లుకే కాదు, అంతకుముందు కాటమరాయుడు దగ్గర నుంచి అనేక సినిమాలకి ఇలాంటి అడ్డంకులు వస్తూనే ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నప్పుడు, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రకరకాల అడ్డంకులు ఆయన సినిమాలకి వచ్చాయి. ఆయన బెనిఫిట్స్ వాళ్ళు ఇవ్వకపోవటము, లేదంటే టికెట్స్ పెంచుకునే దానికి అవకాశం ఇవ్వకపోవటము, ఇలాంటివన్నీ కూడా చేశారు. అసలు ఆ సినిమా రిలీజ్ కాకముందే ఫ్లాప్ అను ఇట్లా రకరకాలుగా ప్రచారం చేశారు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడరు మాజీ మంత్రి పేర్ని నాని గారు అయితే ఈ సినిమా రిలీజ్ కాకముందే హరిహర వీరమల్లు అట్టర్ ఫ్లాపు, ఆ సినిమాని ఇప్పుడు 4 సార్లు రీషూట్ చేశారు, సో అది సినిమా ఆడటానికి అవకాశం లేదు, అది అట్టర్ ఫ్లాప్ సినిమా అని చెప్పి ప్రచారం మొదలుపెట్టేశారు ఆ ప్రెస్ మీట్లో కూడా. అంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి ద్వేషం, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి వ్యతిరేకత, ఇవన్నీ కూడా సినిమా మీద ప్రొజెక్ట్ అవుతున్నాయి. అయితే హరిహర వీరమల్లు అనేది ఫస్ట్ పార్ట్ని రిలీజ్ చేస్తున్నారు, దానికి సంబంధించిన ట్రైలర్ రిలీజ్ అయింది. ఆ ట్రైలర్ చూసిన తర్వాత బీసీ సంఘాలు అయితే ఇప్పుడు ఉద్యమానికి సిద్ధమవుతున్నారు, బహిష్కరించాలి ఈ సినిమాని అనేటువంటి దానికి సిద్ధమవుతున్నటువంటి క్రమంలో అసలు దీని వెనక ఉన్నది ఎవరు? తెలంగాణలో బీసీ సంఘాలు ఇప్పుడు ముందుకు వస్తున్నాయి. అంటే తెలంగాణలో బీసీ సంఘాలు వస్తున్నాయంటే దీని వెనక ఉన్నటువంటి కట్టప్ప ఎవరు? ఖచ్చితంగా ఏదో ఒక రాజకీయ పార్టీ ఉండి ఉండాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రాజకీయ నాయకుడు కాబట్టి ఈ సినిమాలకు సంబంధించి గతంలో కూడా రాజకీయ పార్టీ ఎంటర్ అయ్యి ఆయన సినిమాల్ని విడుదల కాకుండా, విడుదలైనప్పటికీ దాన్ని వీలున్నంత వరకు ఫ్లాప్ చేయాలను లేదంటే కలెక్షన్స్ తగ్గించాలన్న ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు మరి దీనికి కట్టప్ప ఎవరు అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది ఈ సినిమాకు సంబంధించి. సో ఈ సినిమా సంబంధించి బాగా మనం మీడియాలో ఎవరెవరు ఎలా ప్రొజెక్ట్ చేశారో ఆ వివాదాన్ని కనుక మనం అబ్జర్వ్ చేస్తే సో దీని వెనక కట్టప్ప ఎవరు అనేది తెలిసింది, ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించినటువంటి సినిమా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటించిన భారీ pan India historical fiction movie Harihara Veeramallu. ఈ చిత్రం ఎట్టకేలకు జూలై 24న విడుదలకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలో చిత్రంపై పలు వివాదాలు చెలరేగుతున్నాయి. ఈ సినిమా కథ చరిత్రను వక్రీకరిస్తుందంటూ తెలంగాణ బీసీ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. హైదరాబాద్లో బీసీ సంఘాల నేతలు మీడియాతో మాట్లాడుతూ చరిత్రలో కనిపించని కథలను మిక్స్ చేసి ప్రజలను తప్పుదోవ పట్టించాలని ఈ సినిమాని తెరకెక్కించారు. ఇది నిజానికి తెలంగాణ పోరాట వీరుడు పండుగ సాయన్న జీవితాన్ని ప్రేరణగా తీసుకుని రూపొందించిన సినిమా. కానీ దర్శక నిర్మాతలు ఇది హరిహర రాయలు బుక్కరాయల కథ అని చెప్తున్నారు. నిజానికి ఇది చరిత్రతో అసలు సంబంధం లేని కల్పిత కథ. సో హరిహర రాయల కాలం 1336 నుంచి 1406లో ఉండగా ఔరంగజేబు 1658 నుంచి 1707 మధ్య 300 ఏళ్ల తేడా ఉంది. అయినా సినిమా ట్రైలర్లో పవన్ కళ్యాణ్ ఔరంగజేబుతో పోరాడినట్లు చూపించారు. ఇది ఎలా సాధ్యం? చార్మినార్ కులీ కుతుబ్ షా ద్వారా 1591లో నిర్మించబడింది చార్మినార్. కానీ సినిమాలో ఇది కూడా హరిహర రాయల సమకాలీనంగా చూపించారు. ఈ విషయంలో 200 ఏళ్ల గ్యాప్ ఉందని వారు గుర్తు చేస్తున్నారు. కోహినూరు వజ్రంను హరిహర వీరమల్లు ఔరంగజేబు నుండి తిరిగి తీసుకున్నట్లు చూపించడము చరిత్రలో ఎక్కడా కనిపించదు. పండుగ సాయన్న నిజ జీవితానికి ఆధారంగా సినిమా తీసి ఉంటే సరైనటువంటి పరిశోధన చేసి నిజ చరిత్రను చెప్పాలి. కానీ ఇందులో పండుగ సాయన్న పాత్రను మార్చి కల్పితమైనటువంటి హరిహర వీరమల్లు అనే పేరుతోటి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. పవన్ కళ్యాణ్ సినిమాలు చూసే అభిమానులు చాలామంది ఉన్నారు. అలాంటి వ్యక్తి ఈ సినిమాలో ఇలా నటించడం వల్ల తప్పుడు చరిత్ర ప్రజల్లో నాటుకుపోతుంది. భవిష్యత్తులో నిజమైన చరిత్రను ఎవరు సినిమాగా తీసినా నమ్మకపోయే ప్రమాదం ఉంది అని అన్నారు. ఇక ఈ సినిమాని అడ్డుకోవడానికి హైకోర్టులో పిల్లు దాఖలు చేసేందుకు సిద్ధమవుతున్నట్టు బీసీ సంఘాల నేతలు తెలిపారు. పవన్ కళ్యాణ్ మాకు శత్రువు కాదు, ఆయనపై మాకు గౌరవం ఉంది. కానీ ఈ చిత్రాన్ని తక్షణం నిలిపివేయాలి. చరిత్రను వక్రీకరించడాన్ని సహించం. పండుగ సాయన్న జీవితాన్ని అపహాస్యం చేయకూడదు అంటూ స్పష్టం చేశారు. మరి దీనిపై చిత్ర బృందం ఏమైనా స్పందిస్తుందా అనేది చూడాలి. ఇది యాక్చువల్గా ఇది సోషల్ మీడియాలో ఇవాళ మొత్తం ఇదే హరిహర వీరమల్లు వివాదం. హరిహర వీరమల్లు సినిమాలో పండుగ సాయన్న జీవిత చరిత్రను ఆధారంగా చేసుకుని తీసిన సినిమా అని చెప్తూ వీళ్ళు చేసింది ఏంటి, ఇది ఒక ఫ్రిక్షన్ సినిమాను తయారు చేస్తూ ఎక్కడెక్కడో చరిత్రలను వక్రీకరించి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సినిమాని బహిష్కరించండి, ఈ సినిమాని అడ్డుకోండి, ఈ సినిమాని విడుదల చేయడానికి లేదు అనేటువంటి డిమాండ్ తోటి ఇప్పుడు బీసీ సంఘాలు మొత్తం కూడా బయటకు వస్తున్నాయి. ఎందుకు? పండుగ సాయన్న తెలంగాణ రాబిన్ హుడ్ లాంటి వాళ్ళు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అందుకే ఇప్పుడు ఈ సినిమా వక్రీకరణ అనేది వాళ్ళు చెప్తున్నటువంటి క్రమంలో మరి ఈ సినిమా విడుదలకు ముందే ఇంత సామాజిక యుద్ధాన్ని ప్రారంభించింది అని అంటే బహుశా దీని వెనక ఏదో ఒక రాజకీయ పార్టీ ఉండి ఉండాలి అనేటువంటి అభిప్రాయం వినిపిస్తుంది రాజకీయ వర్గాల్లో, అలాగే టాలీవుడ్లో కూడా అదే వినిపిస్తుంది. మరి ఎవరు ఈ కట్టప్ప పాత్రను పోషిస్తుంది, ఏ పార్టీ ఈ కట్టప్ప పాత్రను పోషిస్తుంది అనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.